రీ రిలీజ్ అవుతుంది, మీరు ఎట్లా వచ్చారు?
Yeah, it should have happened చాలా ముందర రావాల్సింది, ఒక అట్లీస్ట్ ఒక మేబీ టెన్ ఇయర్స్ ముందర రావాల్సింది. But anyways, better late than never కదా. But yeah, like good for us fans that you know మళ్ళీ రిలీజ్ అవుతుంది and we can experience in the big screen also as well as the normal screen. So hopefully
ఇప్పుడు మనకి అప్పట్లో టెక్నాలజీ అంత ఎంత లేదు, కానీ అప్పట్లోనే ఇట్లాంటి టెక్నాలజీ మూవీ తీశారు. ఇప్పుడు టెక్నాలజీ చాలా ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇట్లాంటి ఎట్లా సినిమాలు?
అది స్క్రిప్ట్ బట్టి ఉంటుంది, script is king of course. But ఏంటంటే కాన్సెప్ట్ అప్పుడు చాలా న్యూ you know ఇది అలాంటి ఆ టైమ్స్ లో తీసారు అంటే ఆ vision was great. And you know there are many actors, just not one actor అనేది కాదు. And then the songs.
అంటే అప్పుడు తరుణ్ ఇంకా చిన్న పిల్లవాడు ఉండే.
I know I know and then
మీరు ఎప్పుడు చూసారు ఈ మూవీ చిన్న?
థియేటర్ లో చూసాను నేను, స్కూల్లో ఉన్నాను స్కూల్లో ఉన్నాను.
ఎన్ని ఇయర్స్ ఉంటాయి మీకు అప్పుడు మూవీ చూసి?
మీ మూవీ చూసినప్పుడు ఎన్ని ఇయర్స్?
ఈ మధ్య I don't remember exactly, I was high స్కూల్లో ఉన్నా నేను.
ఏ class?
So long time back. But దాని యా I think so.
ముప్పై నాలుగు సంవత్సరాలు.
అది ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో అక్కడ మన అవర్ ఫేమస్ థియేటర్ కదా.
నైన్టీన్ నైన్టీ వన్
I think it was not sure దేవీలోనో ఎక్కడ చూసాను, సుదర్శన సంజయ్, not sure. So it's gonna be memorable అనమాట. But I was waiting for this, ఎంతకాలం వస్తుందో వస్తుంది అనేది, because వచ్చేసింది.
మొత్తానికి వచ్చేసింది.
సో ఫైనలీ జై బాలయ్య ఫ్యాన్స్ అందరం, you know Telugu ప్రేక్షకులు ఫైనలీ వస్తుందని ఆల్ ఓవర్ the world కూడా they start seeing it, so that ఇంకో సంవత్సరం దాకా ఇది రిలీజ్ నడవాలని all around the world you know been waiting forever.
ఆ, okay. అంటే ఇప్పుడు మన ఆడియన్స్ అంటున్నారు, బాలకృష్ణ ఆడియన్స్, బాలకృష్ణ గారి కొడుకు కూడా ఇలాంటి సినిమా తీయాలి అని అంటున్నారు.
న్యూస్ చూశాను, బట్ then Amrish Puri గారు చనిపోయారు కాబట్టి సో నెక్స్ట్ ఇప్పుడు ఎవరిని పెడతారు క్యారెక్టర్ అంతా.
పాటల్లో బాలసుబ్రహ్మణ్యం గారు ఉండే వాళ్ళు కూడా.
జానవులే నెర జానవులే సూపర్ హిట్ సాంగ్ ఉండే.
సో అది that is up to the cast అండి. ఇప్పుడు ఎట్లా అంటే there were many innovative things, it was way ahead of its times మన ఈ మూవీ అయితే. ఇప్పుడు కూడా నేను చూస్తూ ఉంటాను, అప్పుడప్పుడు చూస్తుంటే పాటలు కంపల్సరీ.
అంటే ఇప్పటికీ సినిమా మన టీవీలో వచ్చితే పిల్లలు కూడా అట్లనే అతుక్కుపోయి సినిమాకి అతుక్కుపోయి చూస్తారు.
జానవులే నెర జానవులే.
ఎస్, డెఫినెట్లీ. అది అంతరిక్షం అనే పాట ఒకటి ఉంది, అది బ్రేక్ డాన్స్ పాట ఉంది.
ఉమ్.
అది that would be, I would say is a highlight. Yes, అది ప- అంత ప్యాలెస్ లో ఉంది ఒక పాట. But I would I would say
అంటే వెయ్యి స- ఈ మిషన్ ఎక్కగానే ఇప్పుడు మనం మిషన్ కూడా చూస్తున్నాము ఇక్కడ మీకు మన ఆ, ఆ,
yeah, sound effects were amazing. చిన్న పిల్లవాడు అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు you know that was quite different. Aditya three sixty nine T V వస్తుందంటే కంపల్సరీ ముందర రెండు గంటల ముందర పాప్కార్న్ పెట్టుకుని రెడీ కూర్చునేవాడిని. I hope
మీకు ఒకవేళ అవకాశం వస్తే వెయ్యి సంవత్సరాలు వెనుకకు పోవాలంటే ఖచ్చితంగా వెళ్తారా?
maybe maybe very short you know you know so that but there are funny scenes కూడా ఉన్నాయి.
ఆ! సో, వన్స్ టైము పోయిందంటే తిరిగి రావడం కష్టం. కానీ మిషన్ ద్వారా ఆ టైంని వెళ్ళి చూ చూసి రావడం నిజంగా.
ఇక్కడ వజ్రాలు వైడూర.
Good question. I think that question I would say Balayya గారు ఆన్సర్ చేస్తే better. I would follow his stand.
ఇప్పుడు బాలయ్య గారు కొడుకు తీయాలనుకుంటున్నారు మీరు ఇట్లాంటి మూవీ?
అంటే it's in the news, but I'm not qualified to say వాళ్ళు తీయాలి. వాళ్ళు స్క్రిప్ట్ ఉంటే డెఫినెట్గా తీస్తారు అని production values, you know everything. Hopefully it gets done sooner than later. ఎన్ని అడ్డా అడ్డంకులు ఉన్నా కూడా cinema fan base.
So అప్పట్లోనే నలభై కోట్లు కలెక్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ చేశారు కదా, ఇప్పుడు ఎంత వరకు కలెక్షన్ చేయొచ్చు అన్న?
It's not about the collection. Fans గుండెల్లో ఎప్పుడు Aditya three six nine is an icon, no legend.
Okay.
Legend will continue.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
ఓకే.